గుడ్ మార్నింగ్ టు ఆల్ అండి. సో group two లోపల పేపర్ ఫోర్కి సంబంధించి ర్యాపిడ్ రివిజన్లో భాగంగా ఒక ముప్పై నలభై ఎంసీక్యూస్ సో సింపుల్గా నేర్చుకునేలాగా రూపొందించానండి. ఒక ఐదు నిమిషాలు కేటాయించి ఈ విషయాలు మీకు తెలుసుకుంటారని ఆశిస్తూ let us start the video. మనకు Telangana regional board Telangana regional board so ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రద్దు చేశారు? సో ఆన్సర్ ఇక్కడనే ఉంటుందండి, ఎన్టీఆర్ గారు. ఎవరండి? ఎన్టీఆర్ గారు మనకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సో తెలంగాణ రీజియనల్ బోర్డును రద్దు చేశాడు. ఆన్సర్ ఇక్కడనే ఉంటుంది, టీఆర్కు పక్కకి ఎన్ అని పెట్టుకోండి, ఎన్టీఆర్ గారు. తర్వాత జబర్దస్త్గా నైన్టీన్ సెవెంటీ ఫైవ్ లోపల ప్రపంచ తెలుగు మహాసభలను స్టార్ట్ చేసింది ఎవరండి? జలగం వెంగళరావు గారు. జబర్దస్త్గా స్టార్ట్ చేసిన వాళ్ళు ఎవరు? నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ప్రపంచ తెలుగు మహాసభలు జలగం వెంగళరావు గారు. సో జలగం వెంగళరావు గారి పైనే ఇంకోటి ఏం జ్ఞాపకం పెట్టుకుంటారంటే, ఇతను ఉన్నప్పుడే ఒక రెండు స్టూడియోలకు అనుమతి ఇచ్చాడు హైదరాబాద్లో కన్స్ట్రక్షన్కు. ఒకటి A for Annapurna, R for Ramakrishna studio. Annapurna studio మరి రామకృష్ణ స్టూడియోకు అనుమతినిచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు ఎవరండి? జలగం వెంగళరావు గారే. జబర్దస్త్ ఏం స్టార్ట్ చేశారు నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో? సో ప్రపంచ తెలుగు మహాసభలు ప్రారంభించింది కూడా అతనే. రెండు విషయాలు జ్ఞాపకం పెట్టుకోండి. సో మలిదశ తెలంగాణ ఉద్యమం స్టార్ట్ ప్రారంభం కాబోయే ముందు తెలంగాణ విద్యార్థి గర్జన సో మనకు మూడు ఒకటి సో రెండు వేల పది లోపల తెలంగాణ విద్యార్థి గర్జన ఓయూలో జరిగిందండి. సో పొలికేక మాత్రం ఎక్కడండి? కాకతీయ కాకతీయ యూనివర్సిటీ కాకతీయ యూనివర్సిటీ ఇది సారీ అండి, ఉస్మానియా యూనివర్సిటీలో ఇదేంటిదండి పొలికేక సదస్సు. సో మనకు కాకతీయ యూనివర్సిటీ. ఇది డేట్ ఎప్పుడు అండి? ఏడు రెండు రెండు వేల పది. ఈ రెండు కూడా కలిపి చదువుకోండి. ఇది విద్యార్థి గర్జన ఉస్మానియా యూనివర్సిటీ, పొలికేకనేమో కాకతీయ యూనివర్సిటీ. ఇదేమో మూడు ఒకటి రెండు వేల పది, ఏడు రెండు రెండు వేల పది, రెండు కలిపి చదువుకోండి. మనకు టూ థౌజండ్ వన్లో ఉద్యోగుల సంఘం ఏర్పడింది. సో టూ థౌజండ్ వన్లో ఏం సంఘం ఏర్పడింది? ఉద్యోగుల సంఘం ఏర్పడింది. సో దీంట్లోపల ఎవరు ముందుకొచ్చి దీన్ని ఏర్పాటు చేశారు? ఇక్కడ గోపాల్ రెడ్డి గారు. ఎవరండి? ఇక్కడనే ఉంటుంది ఆన్సర్. ఒకటి ఎవరండి? ఒకటి గోపాల్ రెడ్డి గారు, ఇంకొకటి పరవస్తు లోకేశ్వర్ గారు, లాఫర్ పరవస్తు లోకేశ్వర్ గారు, మరియు సి విఠల్ గారు మరియు సి విఠల్ గారు ముగ్గురు కలిసి మనకు దేన్ని ఏర్పాటు చేశారు? ఉద్యోగుల సంఘం. గోపాల్ రెడ్డి గారు, లోకేశ్వర్ గారు, తర్వాత సి విఠల్ గారు. ఇక్కడనే ఉంటుంది ఆన్సర్, టై అక్షరాలతో జ్ఞాపకం పెట్టుకోండి. నెక్స్ట్, తొలిదశ తెలంగాణ ఉద్యమ కాలంలో కలిసి విడిపోదాం, కలిసి విడిపోదాం, విడిపోయి కలిసి ఉందాం అని అన్నవారు ఎవరు? కలిసి విడిపోదాం, విడిపోయి కలిసి ఉందాం అన్నవారు ఎవరండి? సో కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. సో ఇక్కడనే ఉంటుంది ఆన్సర్, కా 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 కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. కలిసి విడిపోదాం, విడిపోయి కలిసిందాం అన్నది ఎవరు? కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. నైన్టీన్ సిక్స్టీ నైన్ ఉద్యమ కాలంలో అన్నారని జ్ఞాపకం పెట్టుకోండి. తర్వాత గాథా సప్తశతి అనే గ్రంథాన్ని సో జర్మనీలోకి సో గాథా సప్త సప్తశతి అనే గ్రంథం బోలు గుర్తించిన వారు సో వెబ్బర్ గారు. సో ఇతను ఏ దేశానికి చెందినవాడు? ఏ దేశానికి చెందినవాడు? జర్మనీ. ఏ దేశానికి చెందినవాడు అండి? జర్మనీ. వెబ్బర్ ఏ దేశానికి చెందినవాడు? జర్మనీ. నెక్స్ట్, ఇదే గాథా సప్తశతిని తెలుగులో రచించినది రాఫర్ రాళ్లపల్లి అనంత శర్మ గారు. ఇక్కడనే ఉంటుంది ఆన్సర్, రాళ్లపల్లి అనంత శర్మ గారేమో తెలుగులోకి అనువదించారు, రాఫర్ రాళ్లపల్లి అనంత శర్మ గారు. సో వెబర్ ఏమో మూలుగా గుర్తించింది. ఇతను ఏది చేస్తాడు వెబర్? జర్మనీ. సో అక్షరాల్లోనే ఆన్సర్ ఆ విధంగా సింపుల్గా జ్ఞాపకం పెట్టుకోండి. తర్వాత మనకు వివిధ కేసులు ఉంటాయండి. తొలి దశ తెలంగాణ ఉద్యమం నుంచి మనకు ఈ ముల్కీకి సంబంధించినటువంటి వివిధ కేసులు ఉంటాయి. సో ఫస్ట్ కేసు జగన్మోహన్ గారి కేసు. సో అది ఎప్పుడు? ఇరవై రెండు నైన్టీన్ సిక్స్టీ నైన్. ఈ డేట్లు కొంచెం సీక్వెన్స్గా ఈ నాలుగు మాత్రం జ్ఞాపకం పెట్టుకోండి కోడ్తోటి. ఫిబ్రవరి ఇరవై పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సో జగన్మోహన్ గారి కేసు. సో నెక్స్ట్ హిదాయతుల్లా గారు చెల్లదని. సో హిదాయతుల్లా గారు ఇరవై ఎనిమిది మూడు నైన్టీన్ సిక్స్టీ నైన్, ఇరవై ఎనిమిది మూడు నైన్టీన్ సిక్స్టీ నైన్ హిదాయతుల్లా గారు. తర్వాత కుమరయ్య గారు. సో కుమరయ్య గారు ఎప్పుడు? Nine twelve seventy, nine twelve nineteen seventy, nine twelve nineteen seventy. తర్వాత సిక్రీ. సో సిక్రీ సో సిక్రీ గారు ఎప్పుడండి? సో మూడు పది పంతొమ్మిది వందల డెబ్భై రెండు, మూడు పది పంతొమ్మిది వందల రెండు. తర్వాత మనకి అప్పుడే సెవెన్ లెవెన్లో సో మనకు పథకం వస్తుంది, పద్దెనిమిది సూత్ర పథకం అని చెప్పేసి. ఈ నాలుగు కేసులు ఈ మొదటి అక్షరంతో జ్ఞాపకం పెట్టుకోండి. ఫస్ట్ ఇది జగన్మోహన్ గారి కేసు, తర్వాత హిదాయతుల్లా కేసు, తర్వాత కుమరయ్య కేసు, తర్వాత సిక్రీ గారు. ముల్కీకి సంబంధించినటువంటి డేట్స్ ఈ సీక్వెన్స్గా ఈ కోడ్ జ్ఞాపకం పెట్టుకొని జ్ఞాపకం పెట్టుకోండి. నెక్స్ట్ మనకు మిగులు నిధులపై ఇందిరాగాంధీ మిగులు నిధులపై వేసినటువంటి కమిటీ ఏంటిదండి? వశిష్ఠ భార్గవ కమిటీ. సో భార్గవ కృష్ణ అని జ్ఞాపకం పెట్టుకోండి. మిగులు నిధులపై ఇందిరాగాంధీ గారు వేసినటువంటి కమిటీ ఏంటిదండి? వశిష్ఠ భార్గవ కమిటీ. సో భార్గవ కృష్ణ అని జ్ఞాపకం పెట్టుకోండి. సో దీనికి కార్యదర్శి ఎవరండి కమిటీకి? కృష్ణస్వామి, భార్గవ కృష్ణ అని జ్ఞాపకం పెట్టుకోండి. భార్గవ కమిటీ. సో భార్గవ కమిటీ దీని కార్యదర్శి ఎవరు? కృష్ణ, కృష్ణస్వామి గారు, భార్గవ కృష్ణ అని జ్ఞాపకం పెట్టుకోండి. కార్యదర్శి కృష్ణస్వామి గారు. తర్వాత కిషన్ ప్రసాద్, మనకు కిషన్ ప్రసాద్. సో కిషన్ ప్రసాద్ గారు మనకు పిఎంగా ఏ సంవత్సరంలో మొదటిసారిగా అయ్యారు? So nineteen nought one. Already ఈ షాక్ ఈ జట్కా పెద్ద ఇవ్వండి. కిషన్ ప్రసాద్ గారు ఎప్పుడయ్యారండి? నైన్టీన్ నాట్ వన్కు. సో నిజాంకు మనకు ప్రైమ్ మినిస్టర్గా అయ్యారని చెప్పండి. సో ఎవరండి? Kishan Prasad nineteen one nineteen nought one. అదేవిధంగా బారిస్టర్ కిషన్, బారిస్టర్ కిషన్ గారు, కిషన్ అనే పదం మీద ఇంకో విషయం జ్ఞాపకం పెట్టుకోండి. బారిస్టర్ కిషన్ గారు స్థాపించినటువంటి స్థాపించినటువంటి సంస్థ ఏదంటారండి? సో హైదరాబాద్ అసోసియేషన్. ఏదండి? హైదరాబాద్ అసోసియేషన్ స్థాపించింది ఎవరు? ఇదేమో బారిస్టర్ కిషన్ గారు. ఇక కిషన్ ప్రసాద్ గారేమో సో ప్రధానమంత్రిగా ఏ ఎప్పుడండి? Nineteen nought one. ఇదేమో బారిస్టర్ కిషన్ గారు, హైదరాబాద్ అసోసియేషన్. ఈ కిషన్ అనే పేరు మీద ఈ రెండు విషయాలు ఒకే దగ్గర రాసుకొని చదువుకోండి. తర్వాత Hyderabad reforms association, Hyderabad reforms association ఏ సంవత్సరంలో స్థాపించారు? ఈ జట్కా ఉంది, దీని పక్కకు టూ పెట్టండి. So nineteen twenty one, nineteen twenty one reform, ఇఫాక్ జట్కా ఉంది అని పక్కకు టూ పెట్టండి. సో ట్వంటీ వన్ సింపుల్గా జ్ఞాపకం పెట్టుకోండి. A twenty one, nineteen twenty one. Next nineteen sixty ఎయిట్లో హామీల దినం, హామీల దినం అని ఎవరు హామీల దినం అని చెప్పేసి ఎవరు స్టార్ట్ చేశారండి? ఆమోస్ గారు. అప్పట్లో ఆమోస్ గారు ఎవరండి? టీఎన్జిఓ ప్రెసిడెంట్ గారు. సో టీఎన్జిఓ ప్రెసిడెంట్ ఆమోస్ గారు హామీల దినం పాటించాలని పిలుపునిచ్చారు నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో. నెక్స్ట్ ముల్కీ ఉద్యమం కారణంగా సో పదవిని కోల్పోయింది ఎవరండి? రెండవ సలార్జంగ్. సో ప్రధాన పదవి కోల్పోయింది ఎవరండి? రెండవ సలార్జంగ్ ముల్కీ ఉద్యమం కారణంగా. సో రెండవ సలార్జంగ్ అప్పుడు కోల్పోయిన తర్వాత వెంటనే ప్రధానమంత్రి అయిన వాళ్ళు ఎవరు? ఈ రెండింటిలో ఏగా మార్చండి. సో ఆస్మాన్ జా. ఎవరండి? ఆస్మాన్ జా. రెండవ సలార్జంగ్ సో ప్రధాన పదవి కోల్పోగానే వెంటనే ప్రధానమంత్రి అయిన వారు ఎవరండి? ఈ రెండింటిలో ఏగా మార్చండి, ఆస్మాన్ జా. నెక్స్ట్ హైదరాబాద్ ఏర్పడింది ఎప్పుడండి? నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ఇరవై ఐదు. హైదరాబాద్ రాష్ట్రం ఎప్పుడు ఏర్పడింది? నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ఇరవై ఐదు. సో అప్పుడు హైదరాబాదు రాష్ట్రం ఏర్పడినప్పుడు సో నిజాంకు మనకు భారత ప్రభుత్వం రాజభరణం ఎంత చెల్లించిందండి? ఒకటి పాయింట్ రెండు ఒకటి పాయింట్ ఇరవై ఐదు కోట్లు. ఒకటి పాయింట్ ఇరవై ఐదు కోట్ల రూపాయలను రాజభరణంగా నిజాంకు భారత ప్రభుత్వం చెల్లిస్తానని చెప్పింది. ఒకటి పాయింట్ ఇరవై ఐదు రెండు కలిపి చదువుకోండి. సో ఖమ్మంలో రవీంద్రనాథ్ గారు ఎన్ని రోజులు దీక్ష దీక్ష చేశారు? ఈ జట్కా పక్కకు ఐదు పెట్టండి. ఎన్ని రోజులు చేశారండి? పదిహేను రోజులు. ఖమ్మంలో రవీంద్రనాథ్ గారు దీక్ష ఎన్ని రోజులు చేశారండి? పదిహేను రోజులు. వెల్లోడి కాలంలో సో బూరుగుల గారు వెల్లోడి కాలంలో వెల్లోడి ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు బూరుగుల రామకృష్ణారావు ఏ శా ఏ శాఖలు చేశారు? బూరుగుల రామకృష్ణారావు బి రెండు ఓలు రెండు ఈలు. సో ఫస్ట్ ఏంటంటే education and excise. Burgula Ramakrishna B O R G U ఇట్లా బూరుగులు ఉంటుంది కదా. సో రెండు ఓలకి దగ్గర రెండు ఈలను పెట్టండి, ఒకటి ఎడ్యుకేషన్ ఒకటి ఎక్సైజ్, రెండు ఓలు రెండు ఈలు, అట్లా జ్ఞాపకం పెట్టుకోండి. ఎడ్యుకేషన్ మినిస్టర్ మరియు ఎక్సైజ్ మినిస్టర్గా పనిచేసినారు ఎవరండి? బూరుగుల రామకృష్ణారావు గారు. ఎవరి కాలంలో? వెల్లోడి కాలంలో. నెక్స్ట్ తర్వాత మనకు శేషాద్రి గారు, శేషాద్రి శేషాద్రి వస్తుంది కదా, శేషాద్రి గారు ఏ శాఖలు చేశారు? H for home, I for information, సమాచారం మరియు హోంశాఖగా ఎవరు చేశారండి? శేషాద్రి గారు. శేషాద్రి గారు హెచ్ ఫర్ హోంశాఖ, తర్వాత I for information శాఖ శేషాద్రి గారు. నెక్స్ట్ వినాయకరావు గారు. వినాయకరావు గారు వ్యవసాయం. వినాయకరావు కోరాట్ గారు ఏ ఏది ఒక్క శాఖను చేశారండి? వినాయకరావు గారు వ్యవసాయం. వివి వివి విశేషాద్రి హెచ్ఆర్ఏ హెచ్ అయిన పెద్ద వేయండి, హోంశాఖ మరియు ఇన్ఫర్మేషన్ శాఖ వినాయకరావు గారు, వ్యవసాయ శాఖ బూర్గుల గారు ఎడ్యుకేషన్ అండ్ ఎక్సైజ్. ఈ మూడు కూడా ఈ కోర్సుతో సింపుల్గా జ్ఞాపకం పెట్టుకోండి. మనకు గోల్కొండ కోటలో బారాదరి అనగా ఏంటండి? బారాదరి అనగా సభామండపం. బారాదరి అనగా ఏంటిదండి? సో బడే చేలి ఇవి ఉంటాయి కదా, సో విజయ విజయద్వారం. సో అందులోపల ఇంకోటి ఏంటిదండి? బారాదరి. బారా